Hi, welcome to Lucky TV.
Godavarikhani పట్టణ పరిధిలో గంజాయి మూట యువకులంతా ఇక్కడ ఈ ఇంటి వద్ద గంజాయి సేవిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిసింది. అసలు ఏంది, అసలు ఇక్కడ ఈ డెన్ ఏంటిది? వీళ్ళు తాళం కూడా పలగొట్టిరు అని చెప్పేసి, డోరు లాగేసిరు అని చెప్పేసి చెప్తుర్రు. ఓహో, ఇదేనా ఇలా డెన్ను? గంజాయి బ్యాచ్ వాళ్ళు ఈ రూమును స్థావరంగా చేసుకొని ఇక్కడ గంజాయి తాగుతున్న దృశ్యాలు చూస్తున్నారు మీరు. Hi, welcome to Lucky TV. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గ పరిధిలోని గోదావరిఖని పట్టణంలోని వినోబా నగర్లో ఉన్నాం. ఇక్కడ కొంతమంది ఆకతాయిలు యువత గంజాయి మత్తులో పడి ఇక్కడున్న ప్రజల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి మాకు తెలియజేశారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ ఒక అన్నకి దెబ్బ తగిలి ఇక్కడ ఉన్నాడు, తల పలిగి ఉన్నది. అసలు ఏం జరిగింది ఇక్కడ, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏం పేరు అన్న మీ పేరు?
సత్యం.
సత్యమన్న, ఏమైంది తలకు?
నేను 20 డేస్ నుండి ఇక్కడ ఉండలేదు. వేరే కాడ చెన్నూరులో పనిచేస్తాను. ఆ నుండి నిన్ననే వచ్చిన. నిన్ననే వచ్చిన వాళ్ళే సాయంత్రం ఇక్కడనే ఉన్నా. ఇక స్నానం చేసి బయటికి వచ్చిన. బయటికి వచ్చిన తర్వాత అటు ఉన్నారు. ఈ బాత్రూమ్ వచ్చింది.
ఎవరున్నారు?
వాళ్ళందరూ.
వాళ్ళంటే?
అటు గంజాయి తాగేటోళ్ళు అందరూ. బాత్రూమ్ వచ్చిందని అటు పోయినా. అటు పోయేసరికి వాళ్ళందరూ ఉన్నారు. మా మామూలు ఇల్లే అక్కడ.
మీ రిలేషన్ ఇల్లు.
రిలేషన్ ఇల్లు. ఆ ఇల్లు తాళం పగలగొట్టారు. ఆ ఇంట్లో ఎందుకు ఉంటారు అది అని చెప్పాను అన్నందుకు వాళ్ళు వచ్చారు. ఏం చేస్తారా మీరు అది అని అంటే, సిగరెట్లు తాగుతారా అది అని అంటే, సిగరెట్ కాదు గంజాయి తాగుతాం, మా ఇష్టం, నువ్వు ఏం చేస్తావో చేసుకో అది అని చెప్పి నాతో లొల్లి పెట్టుకున్నాను. అరే గట్ల కాదురా, నేను తాళం వేసిన, తాళం ఎందుకు పగలగొట్టారు అది అని అన్నందుకు నా మీద దాడి చేశారు.
ఆ విషయాన్ని మీరు కొట్టిరు మీరు. దేంతో కొట్టిరు?
చేయితోటి కొట్టారు. తర్వాత కడం తీసారు చేతికి.
చేతికున్న కడం తీసి కొట్టడం వల్ల పలిగింది ఇక్కడ.
ఈ నాలుగు కుట్లు పడ్డాయి సార్ నిన్న.
కుట్లు పడ్డాయి.
Government hospital.
Okay, ఇప్పుడు దీని మించి మీరు అంటే ఎక్కడికైనా పోలీస్ వాళ్ళని సంప్రదించిరా?
పోయి వచ్చినాం సార్. నిన్న సాయంత్రం పోతున్నా, నైట్ పోతున్నా, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పోమన్నారు. ఫస్ట్ బ్లీడింగ్ అవుతుంది, గవర్నమెంట్ హాస్పిటల్ పోమంటే రాత్రి పోయినాం. మళ్ళీ మార్నింగ్ పోయినాం. అక్కడ కుట్లు వేసారు. ఇక మార్నింగ్ పోయినాం. మార్నింగ్ పోతే పంపిస్తా అది అని అన్నారు. ఇంకా పంపించలేదు.
పోలీస్ వాళ్ళు కానిస్టేబుల్ పంపిస్తాను.
కానిస్టేబుల్ పంపిస్తా అన్నారు.
ఓకే.
ఇంకా పంపించలేదు సార్.
అమ్మా, ఎవరు ఏమవుతారమ్మా ఈయన?
నా కొడుకు సార్.
ఏమైంది కొడుకు ఏమైంది?
నా కొడుకును కొట్టిండ్రు మూత్రానికి పోతే మా ఇంటికి.
ఎవరు కొట్టిర్రు?
ఎవరు కొట్టిర్రు అంటే మా తమ్ముని కొడుకు కూడా ఉన్నాడు. నా తమ్ముని కొడుకే బాచి తయారు చేసుకున్నాడు. బాచి తయారు చేసి నా తమ్ముడు.
ఎందుకు మీకు ఏమైనా పాత పగలున్నాయా?
ఏం లేవు సారు, నేనే అన్నం పెట్టేదానికి అన్నం పెట్టి సాదుకొని నా కొడుకును చంపి పిచ్చ ప్రయత్నం చేసిండు.
మరి బ్యాచ్
ఆడు సాధినందుకు ఏం చేయాలి? సాధినందుకు అట్లా చేసిండు. పోయి అడిగినందుకే.
అంటే మీ కుటుంబ కలహాలు ఏం కావు ఇవి.
ఏం లేవు సార్, అట్టిగానే
ఏం లేకుండా ఆయన చెప్పినట్టు గంజాయి తాగి దాంట్లో కొట్టిండ్రా?
కొట్టిర్రు. గంజాయి అక్కడ అక్కడ ఆడ పెట్టుకుంటారు, అందులో పెట్టుకొని అందులో తాగుతారు. ఆ ఇంట్లో ఆ తాళం ఎత్తా అంటే వాళ్ళకి కొడతారు, తాళం ఎత్తా అంటే వాళ్ళకి కొడతారు. మొత్తం
గతంలో ఎప్పుడైనా పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేసిర్రా?
చేసిండు. చేస్తే వచ్చిర్రు చూసిండ్రు, కానీ ఆ మధ్యలో రాలే. ఇక మధ్యలో రాలే. పోలీసు వాళ్ళు వచ్చిన మధ్యలో ఓ 2 నెలలు 3 నెలలు రాలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలోనే ఎక్కువ బాగా రెచ్చిపోతారు. ఇక పోలీసులు మాకు న్యాయం జరగాలి అయ్యా.
ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
మా బస్తీలో మా బత్తి మీద న్యాయం జరగాలి. మా ఆడోళ్ళకు రక్షణ కావాలి. మాకు ఆడోళ్ళకు, మగోళ్ళకైనా, మా పిల్లలకైనా, మా పెద్దలకైనా, ముసలోళ్ళకైనా మాకు రక్షణ కావాలి. మా బత్తి తరపున మాకు న్యాయం చేయమని పోలీసు వాళ్ళని కోరుకుంటున్నాము, మీడియా వాళ్ళని కోరుకుంటున్నాము, అందరిని పెద్దలను కోరుకుంటున్నాము అయ్యా. నా కొడుకు జరిగిన అన్యాయం ఈ బత్తిలో ఏ కొడుకు జరగద్దు, ఏ ఆడపిల్లకు జరగద్దు. ఈ అన్యాయం ఏ కుటుంబాలలో ఎవరికి కూడా జరగద్దు. మా బస్తీ సేమంగా ఉండాలి అంతే, మాకు అదే చాలు.
మా ఇల్లు ఉంటుంది, అక్కడ ఉంటారు. ఈ మరి ఒకసారి డిసెంబర్ 25 మా పండగ. ఆ రోజు తాగుతా ఉంటే మా అబ్బాయి అడిగిండు, అన్న ఇక్కడ ఏంటి? నేనన్నా ఎందుకు ఇక్కడ ఈ టైంకి 5 o'clock అవుతుంది, నా సాయంత్రం 5 అవుతుంది, 5 గంటలకు తాగుతారా ఏంటి ఇది అని అంటే, మీ ఇంట్లో రాలేదు కదా, ఏంటి ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి ఒక అబ్బాయి ఉరికనే వచ్చిండు. పండగ కదా అని చెప్పేసి మా వాళ్ళు మా చుట్టాలు ఎవరో ఉన్నారు అప్పుడు రిలేటివ్, ఉన్నాడు బానున్నాడు అని లోపలికి తీసుకున్నారు. ఎందుకు ఇట్లా అంటే ఏమైనా దౌర్జన్యంగా అడిగితే వాళ్ళని కొట్టడం తిట్టడం ఇవేనా?
ఈ గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థ అడుగు.
మీ ఇండ్లు ఉన్నాయి, మీ ఇంట్లో తాగాలి, మీ ఇంట్లో లేదంటే ఎక్కడైనా ఏరియా ఏ అడవిలో ఎక్కడికో చెట్ల కిందకి పోయి అక్కడ కూర్చొని తాగితే మీరు ఇక్కడ ఎందుకు తాగుతారంటే అప్పుడు అనాల. మీ డబ్బులే మీదే తాగుతున్నారు, కానీ ఆడవాళ్ళు ఉన్న దగ్గర తాగొద్దు, చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఎంతోమంది ఉంటారు, అక్కడికి వచ్చి న్యూసెన్స్ చేయకూడదు కదా. పోలీస్ వ్యవస్థ ఏం చేస్తారు? పోలీసులు ఒక్కొక్కలే కంప్లైంట్ ఇచ్చినామనుకో, ఈ ఫోన్ చేసిన వాళ్ళ నెంబర్లు చెప్పుడు, మీకేం పని అని మళ్ళీ వాళ్ళు గొడవలు చేయడం, ఇవన్నీ ఎట్లా ఎందుకు? అవునా కాదా అండి? ఇప్పుడు నాకు ఏదో కడుపు మండి చెప్తాను, ఆహా ఇప్పుడు నువ్వు చెప్పినవా అని చెప్పేసి తప్పు ఇది. ఎవరికైనా మంచి కోసం, ఇప్పుడు వాళ్ళకు జరిగింది రేపు మాకు జరగచ్చు, రేపు వీళ్ళకు జరగవచ్చు, ఎవరికైనా జరగవచ్చు ఇది, అవునా? అందుకనే అందరు స్పందించి అందరు మాట్లాడి అందరు సంతకాలు పెట్టి స్టేషన్లో ఇవ్వండి.
గంజాయి తాగుతాను ఇక్కడ. ఇక్కడ బాయ్స్ బాగా మంది ఉన్నారు. మాకు మహిళలకు చెత్త పడేద్దామన్నా భయం అవుతుంది. పిల్లలకి ఇట్లా బాత్రూమ్ అని టాయిలెట్ అని ఇటు ఉరికొచ్చినా అక్కడ గుంపులు గుంపులు ఉంటారు. ఇక మా మహిళలందరికీ భయం అవుతుంది. ఇక బాత్రూమ్ దగ్గరికి వచ్చి నీళ్ళు పోసుకోవడం కానీ బాటిళ్ళల్లో ఇక అడుగుదామంటే భయం, వాళ్ళు ఏమంటారు అనేసి ఇంట్లోనే ఉంటాను. పిల్లలకు కానీ మాకు కానీ వాళ్ళు గంజాయి తాగుతారు, మాకు భయం అవుతుంది. మా ఇల్లు ఇంకా దగ్గరనే ఉన్నది, లోపలికి వచ్చి ఏమో చేసే ఉంటుంది, అవకాశం ఉంటుంది.
ఏమైనా అవకాశం అంటే వాళ్ళు మీ ఏరియా వాళ్ళు కాదా?
పిల్లలు మా ఏరియా వాళ్ళు కాదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు.
తెలియదు.
కాకపోతే గుంపులు గుంపులు ఉంటారు, చెత్త పడేద్దామన్నా భయం అవుతుంది.
వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు?
వీళ్ళకి చెప్పుడు అవుతుంది, మా భర్తలకు మీరే పడేసి రాపోని చెత్త మేము వెళ్ళము అనేసి భయం అవుతుంది.
కానీ వాళ్ళు ఎప్పటికీ ఉండరు కాబట్టి మీరు వేయాలంటే మీరు భయపడతారు.
కాబట్టి అట్లా మేమే చూసుకోవాలి కదా పిల్లల్ని కానీ మేము కానీ మహిళలం ఇంట్లో ఉన్న వాళ్ళం, అట్లా భయం అవుతుంది. మాకు రక్షణ కావాలి, మహిళలకు రక్షణ కావాలి. పోలీసులు కంపల్సరీ మాకు న్యాయం చేయాలి,
మాకైతే సపోర్ట్ కావాలి. పోలీస్ వాళ్ళకి చెప్పినాను కూడా వాళ్ళంతా తీసుకోవడం లేదు. సరే ఓకే అన్నట్టే ఉంటారు. వాళ్ళు వస్తారు, రిపోర్ట్ తీసుకున్నట్టు ఉంటారు, అంతేని సరైన చర్యలు అయితే ఏం తీసుకోవడం లేదు.
చర్యలు తీసుకోవట్లేదు.
చెప్పినాను కూడా సరే అమ్మ అప్పుడు వస్తాం ఇప్పుడు వస్తాం అని అంటారు, కానీ వచ్చింది లేదు. అక్కడ వచ్చి ఇక్కడ కూర్చుంటారు, అక్కడ పోయి కూర్చుంటారు. ఇంకా ఏమంటే విజిల్ వేస్తారు, అట్లా ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తారు. మేము తలకాయ కింద వేస్తే కామెడీ చేసుకుంటూ వెళ్తారు. కానీ ఏమన్నా చెప్దామంటే న్యాచురల్గా ఇంకా పోదామని అంటారు. కానీ పోలీసు వాళ్ళైతే మాకు తగిన చర్యలు అన్నీ సౌకర్యంగా చూసుకోవాలి, న్యాయం చేయాలి, అంతే.
న్యాయం చేయాలి, మహిళలకు న్యాయం చేయాలి అంతే. పోలీసులు కోరుకునేది ఏం లేదు. మాకు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు అటు పోదామన్నా మాకు భయమే అవుతుంది. మెయిన్ వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళ మైకంలో ఏం చేస్తారో ఇంట్లోకి వచ్చేది కూడా తెలియదు. మేము ఆడోళ్ళమే ఉంటాం అందరం, మా భర్తలు పనికి పోతే మేము ఆడోళ్ళమే ఉంటాం, మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటోళ్ళం కాదు. కాబట్టి వాళ్ళు ఇంట్లోకి వస్తారో ఏం చేస్తారని భయం భయం ఉంటుంది. బాత్రూమ్ దాకా వచ్చిన వాళ్ళు ఇంట్లో దాకా వస్తారని రూల్ భయం అనేది ఉంది.
ఇంట్లోకి రాకుండా ఉండలేకు.
గట్ల బాత్రూంలో కాడికి వచ్చి బాటిల్లో నీళ్ళు పోసుకున్న వాళ్ళు అంత ధైర్యంగా ఎవరు లేరు కావచ్చు అని ఇంట్లోకి వస్తే మేము ఏం చేస్తాం? మా ఆరాలు మేమే ఉంటాం, ఆడపడుచులు అందరూ ఆడోళ్ళమే ఉండం.
మా వాళ్ళు ఎవరు లేరని
మరి వాళ్ళు ఏం చేస్తారు? అత్తమ్మలు పనికే పోతారు, మేము ఉండేదే నలుగురం ముగ్గురం ఉంటాం ఆడోళ్ళం. ఏమైనా చేస్తే ఎవరు బాధ్యులు? మాకు భయం ఉన్నది అంతే. అక్కడ తాగద్దు, అక్కడ ఇంటికి ఎవ్వరు కూడా అక్కడ ఉండద్దు, ఒక్క ఏరియాకే రావద్దు. అక్కడ బాయ్స్ అక్కడ ఎవ్వరు తాళం ఎత్తే తాళం కూడా పగలగొడతారు. అయ్యో ఆడవాళ్ళు ఉన్నారు కానీ అత్తమ్మ తాళం ఎత్తుంది, అయినా కూడా పగలగొట్టి మరి అక్కడ ఉంటారు. మెయిన్ మాకు చెత్త పడేద్దామంటే భయం అవుతుంది, అటు పిల్లల్ని పట్టుకుని పోయినా భయం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఎవ్వరు ఉండద్దు అక్కడ, ఉండకుండా పోలీసులు మాకు న్యాయం చేయాలి అంతే.
మా బాబును కూడా ఒకసారి కొట్టిండ్రు అట్లనే ఇప్పటోళ్ళు వాళ్ళే.
ఎవరిని? ఈ బాబునా? ఆహా.
మా పెద్దను కూడా, మా పెద్దనకు మాటలు రావు, ఆయన కూడా దుకాణం పోకుంటే సిగరెట్లు చేయకుంటే చెయ్యకుంటే ఆయన మాటలు రావు, ఆయనను కొట్టుడు, బిర్సీతో కొడతాని రెండు మాటలు బిర్సీసాలు పట్టిర్రు.
అంటే వాళ్ళు అడిగిన పని చేయకుంటే కొడుతురా?
అవి అట్లా చేస్తారు పిల్లలను.
మరి మీరందరు ఉరికియారు వాళ్ళను? ఆడ ఎవడో వచ్చి మన కాడ వేసుడేంది?
మేమేం ఉరికిచ్చేటట్టున్నాం, వాళ్ళతో పెట్టుకోలేగలగలేం కదా. వాళ్ళ మైకం ఎట్లుంటుందో అర్థమైతలేదు, ఏం చేస్తాం అప్పుడు ఆడోళ్ళు. అండ్ ఆమెనకే కొట్టడానికి వచ్చిండుగా పోరుడు కొడు.
చీపురు తిరిగేద్దాం మరి.
అప్పుడే నేను అసలు కేసు పెడదాం అనుకున్నా, కానీ మా ఆయన లేడని అప్పుడే ఊరుకున్నా.
చీపురు పెట్టి చంపాలి ఫస్ట్.
మళ్ళీ ఎందుకంటే మా బాబుకు మాటలు రావు, ఎందుకైనా కక్ష పెట్టుకుని మళ్ళీ ఏమైనా చేస్తాడని భయం కొద్దీ పెట్టలేదు.
చీపురు మర్రేసిన తర్వాత కేసు.
ఇక్కడ దాకా వస్తుంది మనకు బతికిల.
విన్నావా?
ఈరోజు కొడతారని భయపడితే రేపు చంపేస్తే మరి ఏం చేస్తారు?
అదే భయం. అంటే ఆయనకు మాటలు రావు కదా, చెప్పలేము. అట్లా నేను సప్పే కూకున్నా.
చేయాలి, చైతన్యం అందరిలో రావాలి.
వాళ్ళకి ఏం మైకం ఉంటానో ఎట్లుంటానో, బండి మీద పోతే ఇట్లా రోడ్డు పంట పోతే చిన్న పిల్లలు ఉన్నది కూడా చూస్తారు. ఇట్లా బండ పెట్టి ఇట్లా తిప్పుతారు బండ్లను.
బండ్లను.
వాళ్ళకి భయం అనేది అస్సలే లేదు. కంప్లైంట్ ఇస్తే ఏముంటుంది, ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తాం అంటారు. వాళ్ళు కూడా ఏం చర్చ చేసేది లేదు,
పెద్ద చేస్తారు.
మొత్తము ఆ పోరగాళ్ళు అందరు చిన్న 15 ఏళ్ళు 16 ఏళ్ళ పోరగాళ్ళు వీడికి వచ్చుడు. ఈ ఇంటిని వాళ్ళు ఇక అడ్డగా మార్చుకొని ఇక్కడ గంజాయి తాగడం, కళ్ళు తాగడం, బీర్లు బాటిల్స్ తెచ్చుకొని తాగి ఎవరన్నా మందలిస్తే ఇగో ఈ రకంగా దాడి చేయడం. నీకేందుగా, నీకేమన్నా ఉన్నదా ఈడ, మా ఫ్రెండ్ ఇల్లు, నీకేం లేదు ఇక్కడ, మీ ఇల్లు ఏమన్నా నీ జాగా అని ఇట్లా ఈ రకంగా బెదిరించే ప్రయత్నాలు చేస్తాను పిల్లలు. ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళ బుద్ధి మార్చుకుంటలేరు, వాళ్ళు చెప్పింది వింటలేరు. ఏమన్నా అంటే చెప్పిన వాళ్ళ మీదకే ఇగో ఇట్లా మరలబడి వాళ్ళను టార్గెట్ చేసి ఇట్లా కొట్టడం ఇట్లా చేస్తారు. ఇది ఇక్కడ జరుగుతున్న విషయం.
గోదావరిఖని వినోబా నగర్లో గంజాయి బ్యాచ్ ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళ వల్ల వీళ్ళు ప్రజలంతా భయానికి గురవుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. పోలీస్ శాఖ వాళ్ళు, ఉన్నత అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న పాలకులు కావచ్చు, ఈ దీని మీద దృష్టి సారించి వాళ్ళను మంచి మార్గంలో పెడుతూ ప్రజలకు మేము ఉన్నామనే ధైర్యాన్ని అందరూ కల్పించాలని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you.